Highlight highlight super duper highlight highlight.
బాగుంది.
పార్ట్ టూ ఉంది, ఇంకా అసలైన నిజస్వరూపం ఉంది. పార్ట్ టూ ఉంది.
అన్న నరికి పాడేశాడు.
నెక్స్ట్ టైం అయితే మళ్ళీ
డైరెక్టర్ పేరు పేరు డైరెక్టర్ పేరు పేరు డైరెక్టర్ కొత్త బలి ఫస్ట్ సినిమా. కళ్యాణ్ బాహుబలి, ఇది కళ్యాణ్ బాహుబలి. ఓజీ అప్పుడు చెప్పు.
Super super
very super very. అదృష్టం ఉండాలి సినిమా చూడాలంటే, అదృష్టం.
జై power star.
Okay, one time watch.
చాలా బాగుందన్న మూవీ, చాలా బాగుంది.
సూపర్ అన్న, Blockbuster industry hit, super hit movie, super hit.
Second half review బాగుంది.
Super
super super super.
Nice movie.
Prem done done చాలా బాగుంది.
సూపర్ బ్లాక్ బస్టర్, మామూలు లేదు. కొద్ది గ్రాఫిక్ ఎక్కువ ఉన్నా సరే కానీ ఇరగా తీసిండు. ఫైనల్ మామూలుగా ఒక లెవెల్ ఉంది. హిందూ సామ్రాజ్యాన్ని సృష్టించే మొదటి సినిమా ఇది. This is beginning for Pawan Kalyan, no doubt.
Super hit cinema, super blockbuster, వెయ్యి కోట్ల పక్కా.
బ్లాక్ బస్టర్ సినిమా సూపర్ ఉందన్న. బ్లాక్ బస్టర్. ఓకే ఓకే బాగుంది అంతే, బాగుంది అంతే. ఇంకా అంతకు మించి
యావరేజ్ అన్న, అంత లేదు.
గారు వంద కోట్ల ప్యాకేజ్ రెడీ చేసుకుని అన్నయ్యకి ఇచ్చేసేయండి. ఎంఎం కీరవాణి అంటాం కదా, ఎంఎం కీరవాణి ఫుల్ ఫామ్ తెలుసా మీకు? మెంటల్ మెంటల్ కీరవాణి. బీజిఎం దుమ్ము దులిపాడు, అదిరిపోయింది సినిమా, బ్లాక్ బస్టర్. హిట్ హిట్ కొట్టేశాడు అన్నయ్య. స్ట్రైట్ ఫిలిం సెవెన్ ఇయర్స్ తర్వాత వచ్చింది, హిట్ కొట్టేశాడు. హిట్ ఇండస్ట్రీకి ఒక్కడే మొగుడు పవన్ కళ్యాణ్. జై పవర్ స్టార్.